సీతాసుందరి, యవ్వనం కొండల మీది సెలయేరు లాంటిది. వెళ్ళిపోయే నీరు వెనక్కి రాదు. లేనిపోని చింతలతో మధుర క్షణాలను వృధా కానియకు. చెంతనున్న స్వర్గ సుఖాలను చెందనాడకు, నన్ను వేధించకు.
మూర్ఖుడా, పాపాత్ముడికి మోక్షంలాగే నేను నీకు ఎన్నడూ లభ్యం కాను.
జానకి, జగదేక మోహిని, ప్రత్యూష కాలాన పరమేశ్వరార్చన చేయనిదే దినచర్య ప్రారంభించని పరమ భక్తుడు. పది మాసములైనది. నిద్ర లేవగానే నిన్నే సందర్శించి సంభావించి సేవించుకుంటున్నా. ఇంకనూ కనికరించవా?
కనికరించవలసినది కరుణాకరుడు నా నాథుడు. నన్ను అప్పగించి వారి చరణాలపై వాలి శరణు వేడుకో, బ్రతికిపోతావు.
ఛ! త్రింశత్ కోటి దేవతలచే త్రికాల పాదాభివందనము చేయించుకున్న వీరాధి వీరుడు ఒక్క మానవ మాత్రుడి చరణములపై రాలుట. ఆ దివిజ రక్త శ్రావణుడి రావణుడెక్కడా? రాజ్యభ్రష్టుడై కాలపడి కాయకసలు ఏరుకు తినే అదృష్టహీనుడు ఆ రాముడెక్కడా?
వాచాల, ఈ ప్రగల్భాలు నీ కంఠాన రామబాణ నాటనంత వరకే.
ఏమన్నావు? గడువు ఇంకా రెండే మాసములు గుర్తుంచుకో. ఈనాడు కాకపోయినా ఆనాడైనా నీవు వరించే మార్గములు రెండే, నా కౌగిలి లేదా మృత్యువు కౌగిలి.
శ్రీరాఘవం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి.
ఇది ఇది రాక్షసమాయ కాదు కదా?
కాదు తల్లి, నేను శ్రీరామదూతను. పేరు హనుమ. నీ జాడలరసి స్వామికి విన్నవించుకొనడానికి కంకణం కట్టుకున్న కపిసేనలోని వాడినమ్మా. నన్ను నమ్ము తల్లి. ఇదిగోనమ్మా, ఆనవాలుగా స్వామి ఇచ్చిన ముద్రిక.
నా స్వామి క్షేమంగా ఉన్నారా?
ఉన్నారు తల్లి. నీలాగే శోకిస్తూ నీ పేరే జపిస్తూ నీ కొరకే జీవిస్తున్నారమ్మా. ఈ వియోగం ఇంకా పరిసమాప్తం కావాలి. రామ, ఈ తనయని భుజంపై అధిష్ఠించు. నిన్ను రెప్పపాటి కాలంలో రామయ్య వద్ద చేరుస్తాను.
అది ఆ వీరాధి వీరులకు పరువు కాదే. అయినా ఈ అల్ప శరీరంతో అబ్ధి దాటగలవా?
మీ దీవెన ఉంటే అనల్పమైన రూపాన్ని దాల్చగలను.
రామ్ రామ్ రామ్.
వందే వానరనాదసింహ ఖగరాట్ క్రోడాశ్వ వక్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచా హస్తాబ్జైః అసిఖేట పుస్తక సుధా కుంభం కుశాద్రింహలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారి గర్వాపహం.
రామదండులో నన్ను మించిన ఉద్దండులున్నారమ్మా. వారితో స్వామి తరలి వచ్చి నీ చెర విడిపిస్తారు. వారికి ఇవ్వడానికి నీ గుర్తు దయచేస్తే తిన్నగా వారి వద్దనే వాళ్తాను.
ఈ చూడామణి వారు స్వయంగా అలంకరించినది.
ఆపు నీ కిప్పు గంతులు. వచ్చినది రావణపుత్రుడు అక్షయ కుమారుడు.
లక్ష కుమారులు వచ్చినా శిక్షార్హులే.
ప్రభు ప్రభు, అశోకవనంలో కోతి జొరబడ్డది. వనమంతా భీభత్సం చేస్తున్నది. ప్రహస్తుల కుమారుడు జంబుమాలి, తమ బిడ్డ అక్షకుమారుడు వాని చేతబడి కైలాసవాసులయ్యారు.
నాన్నగారు, ఒక అల్ప వానరాన్ని అదలించడానికి తమ వంటి వారు తరలిపోనక్కరలేదు. తమ్ముని మరణానికి ఇంద్రజిత్ ప్రతీకారం చేయకమానడు. అనుమతి ఇవ్వండి.
ఆ తుచ్చ వానరాన్ని బంధించి సభాస్థలికి ఈడ్చుకురా ప్రాణాలతో.
వానర, చేసిన విధ్వంసము చాలు, బుద్ధిగా మాకు కట్టుబడు.
మా రామయ్య మాటకు ఆ బ్రహ్మయ్య కోలకు తప్ప ఈ హనుమ దేనికి కట్టుబడడు.
అటులనా? అయిన ఇదిగో బ్రహ్మాస్త్రం. నాన్నగారు, మీరు కోరిన ప్రకారం ప్రాణాలతో బంధించి తీసుకొచ్చాను.
ఈ తాచెడ్డ కోతేనా మా వనమంతా చేర్చినది?
ఈ వనమే కాదు,
మీ పురమును చెరచగలను, మీ కులమును చెరచగలను.
ఓహో, నీ నోటికి కూడా కట్టుతాడు కావాలనా? కట్టించగలను. మేఘనాథ.
<laughs> మీ వాడి శౌర్యం చూసి కాదయ్యా, ఆ బ్రహ్మయ్య పేరు చూసి రవంత భక్తి కనపరిచాను. ఇప్పుడు నా శక్తి చూపిస్తాను.
ఓహో, కండలు పెంచిన కోతివా? ఎవరు నువ్వు?
శ్రీరామదూతను, పేరు హనుమ.
రాముని దూతవా? సందేశము తెచ్చావా?
సందేశానికి ఏమి కాని నాకు ఒక సందేహం. నీవు సకల శాస్త్ర పారంగుతుడవు, రాజనీతి కోవిదుడవు, మహాపండితుడు అంటారే. దూతలని చెప్పుకున్నాకు సైతం సముచితాసనం ఇచ్చి గౌరవించవు. ఇదేనా నీ పాండిత్య ఫలితం?
సముచితాసనము సరి సమానులకే. మానవుడు పంపెనట, వానరుడు వచ్చినట, వానికి ఒక ఆసనమట.
మా ప్రభువు నేను నీకన్నా ఉన్నతులమే.
ఓహో, నీకు ఇంద్రజాలంలో కూడా కొంత ప్రవేశముందా? వీలు చూసుకుని నీ విద్యను వీక్షిస్తాములే. ముందు వచ్చిన వైనం తెచ్చిన మాట విన్నవించుకో.
విన్నపాలు నన్నేలిన వాడికే, నీకు చేసేది ఉపదేశం. రావణ, బలవద్విరోధము చే కులక్షణము చేసుకొనకు, సుందరమైన ఈ లంకను శూన్యం చేసుకొనకు, సీతమ్మను శ్రీరామునికి అప్పగించి లెంపలు వేసుకో, లేదా
ఠం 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 మను భీషణ ధ్వనుల వింటన్నారి సారించి వైకుంఠుండా రఘురామమూర్తి సమరోగ్రుండై విజృంభించి నీ కంఠంబుల్ భువి కూల్చునాడు. తరమే తరమే కాపాడ పాలాక్షుకున్ శుంఠ మొండితనంబు మాని శరణంచు రాము ప్రార్థించరా. అరెరే దుర్మతి కోతి చాలునిక ఏలాయి ప్రగల్భంబు దుస్తర గంధర్వ సుపరూలన్ గెలిచి సాక్షాత్ శ్రీ మహాదేవుచే వరముల్గాంచి నవగ్రహముల గతిన్ బంధించు లంకేశ్వరున్ నరుడా రాముడు గెల్చుట, నరుడా రాముడు గెల్చుట రణమటన్నన్ కోతి కొమ్మచ్చులా కోతియే గంభీర వార్నిధి కుప్పి గంతు గదాటరా. కోతియే రాకాసి లంకిని గుండెల దరగగొట్టెరా. కోతి నీదు అశోకవనమును కూల్చి ధ్వంసము సల్పెరా. కోతియే ఎదిరింపవచ్చిన కుమతి అక్షయుదంపెరా. కోతియే లంకాపురము గగ్గోల నర్చును నేడురా. కోతికి ఘన శక్తి వచ్చిన గూఢ మర్మము చూడరా. రాతి నాతిగ మారజేసిన రామపాదరజమ్మురా. రామనామ స్మరణే ముక్తికి రాజమార్గము నమ్మరా. రామనామ స్మరణే ముక్తికి రాజమార్గము నమ్మరా. రామ్ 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 రామ రామ రఘురామ పరాత్పర రాక్షస సంహర రణధీర రథంగధర ఘన పతంగ వాహన రమారమణ నారాయణ. రామ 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 సీత రామ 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 సీత రామ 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 రామ్ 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 సీత రామ్ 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 సీత రామ్ రామ్ రామ్.
కోతి చేష్టలకు కూడా హద్దుండాలి. మేఘనాథ, ఈ వానరాధుని వధించు.
తప్పు, దూతను వధించరాదన్నా.
చిన్నాన్న, దూత మనవారిని వధించవచ్చా?
తాను చేసినది తప్పే, అందుకని మనము అదే తప్పు చేస్తామా? అన్నా, ఈ దూతను విడిచిపెట్టు. వెళ్ళి మన అశేష సైన్య సంపదను గూర్చి తన ప్రభువుకు చెప్పుకుంటాడు.
అవునవును, మన పరాక్రమగాథలు విన్నాక ఆ మానవుడు హతాశుడవుతాడు. మేఘనాథ, కపిని వెళ్ళగొట్టు.
శిక్షించకనే పొమ్మనుట.
కోతికి తోకే అలంకారం, దాన్ని తగలబెట్టు, చిందులేస్తుంది వినోదంగా.
అగ్ని భట్టారక, చిరంజీవి హనుమను బాధించకు. అతని పట్ల చల్లగా ఉండు తండ్రి. ఒక్కడే వచ్చి ఇంత చేశాడు. లెక్కకు మీరిన కప్పులు వస్తే నీకు చెర ఉండదు తల్లి.
అమ్మా, అమ్మా, నీకు కుశలమేనా?
కుశలమే. హనుమా, స్వామి నిన్ను చూసి రమ్మన్నారా, కాల్చి రమ్మన్నారా?
నీకు తెలియనిదేమున్నది తల్లి, ఎవరు పెట్టిన చిచ్చు వారినే దహించాను. అమ్మా, అక్కడ స్వామి వెయ్యి కళతో ఎదురు చూస్తూ ఉంటారు. సెలవు తల్లి.
కనుగొంటి కనుగొంటి జానకిని శోకవ్యాకుల స్వాంతనా జననిన్ రావణు లంకలో వనములో ప్రత్యర్థి కూటంబులో అనిశంబున్ భవదీయ దివ్య పద పద్మారాధనా దీక్షయై దినముల్లెక్కిడుచుండే మిమ్ముగన తండ్రి రామచంద్ర ప్రభు.
స్వామి, ఇదిగో నా తల్లి ఇచ్చిన ఆనవాలు.
సీత, ఈ చూడామణి సందర్శనం వలన నిన్ను చూసిన తృప్తి కలుగుతున్నది. కానీ ఇది మరల నీ శిరోజాలను అలంకరించే శుభదినం ఎన్నడో కదా.
శుభస్య శీఘ్రం. పయనానికి లగ్నం నిర్ణయించు ప్రభు.
మా వంశకర్త సూర్య భగవానుడు ఈ అభిజన్ ముహూర్తంలో గగనమండల మధ్యస్థుడై మమ్ము ఆశీర్వదిస్తున్నాడు. నేడు ఉత్తర ఫల్గుని నక్షత్రం. నాకు సాధనత. వెంటనే ప్రస్థాన భేరీ వేయించు.